Hello everyone, welcome to our channel Horticulture to Articulture. ఈ ఇయర్ 2025లో మన గార్డెన్ ప్లాట్ని ఎలా సెటప్ చేసుకున్నాం చూద్దామా. ఈ ఇయర్ నా నైబరింగ్ ప్లాట్స్కి నా ప్లాట్కి బౌండరీస్ లేవు, అందువల్ల ప్లాట్ మొత్తం చాలా ఓపెన్గా పెద్దదిగా కనపడుతుంది కదా. అవడానికి జూన్ సెకండ్ వీక్ అయినా కానీ ఈసారి మాకు ఎండలు ప్రాపర్గా స్టార్ట్ అవ్వలేదు, అందువలన మొక్కలు సరిగ్గా పెరగటం లేదు. కానీ స్ప్రింగ్ ప్లాంట్స్ మాత్రం చక్కగా పెరుగుతున్నాయి, వాడికి బాగుంది. ఆల్రెడీ నేను కొన్ని రాడిషెస్ని హార్వెస్ట్ చేశాను, అవేంటో మనము పిక్చర్లో చూద్దాము. అనుకోకుండా ఒక మిస్టేక్ జరగడం వల్ల ఆ పీస్ మొక్కలు కొన్ని పోయినాయి. mulch బయటకు తీసుకొస్తాం మేము, ఆ mulch సరిగ్గా లేదు కాబట్టి ఏరియాలో పోయినాయి. కానీ నేను మళ్ళీ బఠానీలు సోక్ చేసి వేసాను, చూద్దాం అవి ఎలా వస్తాయి అనేది. కానీ rest of them are doing good, they started flowering also. And rest of the plants are still in growing stage only. So అంతవరకు ఓకే. యాజ్ యూజువల్గా నేను స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కానీ other rest of the pots plant తీసుకొచ్చి పెట్టుకున్నాను గార్డెన్లో. నేను ట్రెల్లిస్ ఎలా పెట్టుకున్నాను అనేది కొంతమందికి డౌట్ వచ్చింది, సో అందుకు నేను ఈ షార్ట్ వీడియో తీస్తున్నాను టు గెట్ అన్ ఐడియా. నాది అంతా టెంపరీ సెటప్ కాబట్టి ఈజీగా పెట్టుకోవడానికి, ఈజీగా తీసుకోవడానికి చూసుకుంటాను నేను. యాజ్ యూజువల్గా లాస్ట్ ఇయర్ లాగానే అటు ఇటు వర్టికల్ gardening వేశాను. అవేం మొక్కలు అనేది మనము ముందు ముందు వీడియోస్లో చూద్దాము. ఈ మధ్యలో ఉన్నది సొరాబీరా సెటప్. ఈ సొరాబీరాకు వచ్చినప్పుడు నేను దీనికి 3 ఐరన్ పోల్స్ ఈచ్ సైడ్ తీసుకున్నాను. దానికి పైన జాయిన్ చేసుకోవడానికి 2 వుడెన్ పోల్స్ తోటి జాయిన్ చేశాను. జిప్టెస్ బాగా వాడాను వీటికి. అండ్ ఆన్ టాప్ ఒక నా దగ్గర వుడెన్ స్టిక్స్ ఉన్నాయి, అవి మాత్రం పెట్టుకుని ట్రై చేసుకున్నాను. సో ఈసారి నా క్రాప్ ఎలా వస్తుందనేది, నా మొక్కలు ఎలా పెరుగుతాయి అనేది మనము ముందు ముందు వీడియోస్లో చూద్దాము. So keep watching for my future videos and I hope you like this video. And నా సెటప్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరైతే gardening చేస్తారో వాళ్ళకి share చేయండి. And please don't forget to like this video and keep watching. I will see you next video. Till then, happy gardening. Bye bye.